ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుపై అతడి కార్యదక్షతపై కాంట్రాక్ట్ నర్సులకు నమ్మకం ఉంది ఎన్ఎంలకు స్టాఫ్ నర్సుల కౌన్సిలింగ్ ఆపాలి నేడిపక్షంలో నిరసన ఉద్దేశం చేస్తాం నిరసనకు బాసడగా నిలిచిన తెలుగు శక్తికి కృతజ్ఞతలు నిరసన స్ట్రగుల్ కమిటీ స్టేట్ కోఆర్డినేటర్ ఆర్జినేటర్ జి కోడేశ్వరరావు రాష్ట్రంలోని వివిధ ఆసుపత్రుల్లో పనిచేస్తున్న తమను రెగ్యులర్ చేయాలని కాంట్రాక్ట్ నర్సులు గడిచిన ఐదు రోజులుగా నిరసన తెలియజేస్తున్న సంగతి తెలిసిందే కేజీహెచ్ క్లాక్ టవర్ వద్ద కాంట్రాక్ట్ నర్సులు మంగళవారం కూడా నిరసన తెలియజేశారు ఈ సందర్భంగా నర్సులుగా పోస్టింగ్ ఇస్తూ నిర్వహించే కౌన్సిలింగ్ ను నిలిపివేయాలన్నారు లేని పక్షంలో తమ నిరసనలు ఉధృతం చేస్తామని హెచ్చరించారు ఇప్పటి వరకు విధులకు ఆటంకం కలిగించకుండా శాంతియుతంగా అతి తక్కువ మందితో నిరసన వ్యక్తం చేస్తున్నామన్నారు తమ నిరసనకు ఏ రాజకీయ పక్షం సంఘీభావం తెలపకపోయేటప్పటికీ తెలుగు శక్తి అధ్యక్షుడు బీవీ రామ్ బాసటిగా నిలిచారన్నారు కాంట్రాక్ట్ నర్సులకు తెలుగు శక్తి చొరవతో కూటమి ప్రభుత్వం న్యాయం చేస్తుందని ఆశాభావంతో ఉన్నామని తెలిపారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుపై అతని కార్యదర్శతపై తమకు నమ్మకం ఉందని ఖచ్చితంగా కాంట్రాక్ట్ నర్సులను స్టాఫ్ నర్సులుగా రెగ్యులర్ చేస్తారని భావిస్తున్నామన్నారు అందరికీ గుడ్ మార్నింగ్ అండి నా పేరు కోటేశ్వరరావు కాంట్రాక్ట్ స్టాఫ్నర్స్ అండి ఆంధ్రప్రదేశ్ నర్సల్ స్టేట్ కమిటీ స్టేట్ స్టేట్ పోవటండి ఈరోజు సుమారు ఐ వారం రోజుల నుంచి కూడా మేము రాష్ట్ర వ్యాప్తంగా నిరసన కార్యక్రమం తెలియజేస్తున్నామండి ఏ రోజు కూడా విధులు బహిష్కరించి పేషెంట్లు వదిలిపెట్టి స్టాఫ్నర్స్ బయటకు రారు అలాంటి స్టాఫ్నర్స్ ఉండేది పేషెంట్లు వదిలిపెట్టి రోడ్ల మీదకి వచ్చి బెరసాలు తెలియజేస్తారంటే దానికి కారణం ఒకటేనండి గౌరణీయులు కృష్ణబాబు గారు జియో నెంబర్ వన్ వన్ ఫైవ్ అని ఒకటి రిలీజ్ చేశారు ఆ జివో నెంబర్ వన్ వన్ ఫైవ్ ప్రకారం ఏఎన్ఎం చదువుకున్న వాళ్ళందరికీ కూడా స్టాఫ్నెస్ సమస్యలు కల్పించడం ఏదైతే రెగ్యులర్ వేకెన్సీస్ ఉన్నాయో ఆ రెగ్యులర్ వేకెన్సీలో వాళ్ళందరినీ కూర్చోబెట్టి ఐదు వేల రూపాయలు ఇన్సూరెన్స్ ఇస్తే వాళ్ళ స్టాఫ్నెస్ డ్యూటీ చేయించాలని నిర్ణయం తీసుకున్నారు సో దీని ప్రకారం చూస్తే స్టాప్నాస్ ఏదైతే రెగ్యులర్ ఎగ్జిస్టింగ్ వేకెన్సీ ఉందో ఆ వేకెన్సీలో ఏఎన్ఎంస్ కూర్చోబెట్టని ప్రయత్నాలు జరుగుతున్నాయండి దానివల్ల ఏంటంటే రాబోయే రోజుల్లో స్టాప్ నర్సులు ఏ నెంబర్ ఏ నెంబర్ స్టాఫ్ అయితే స్టాప్నర్స్ చదువుకున్న వాళ్ళు రాష్ట్రంలో పదకొండు వేల ఐదు వందల కాంట్రాక్ట్ బేసిస్లో చదువుతున్న చేసిన వాళ్ళు రెండు లక్షల మంది ప్రైవేట్ హాస్పిటల్లో చేస్తున్న వాళ్ళు సంవత్సరానికి పదివేల మంది పిల్లలు నర్సింగ్ పిల్లలు రిలీవ్ అవుతున్నారండి వీళ్ళు భవిష్యత్ అంతా అంధకారంలో వెళ్ళిపోతుంది నిజంగా పేషెంట్లు ప్రాణాలతో చదగటం అండి అనుకోవాలి పీపుల్ అన్స్కిల్డ్ పీపుల్ వాళ్ళని తీసుకొచ్చి స్టాఫ్నస్ గురించి దర్శ పనిచేయిస్తే పేసేందుకు కూడా చాలా ప్రమాదం అండి ప్రజల ఆరోగ్యంతో ఏదైతే ఆటలాడుతున్నా ఈ జీవోని వెంటనే రద్దు చేసి ఇప్పటివరకు కాంట్రాక్ట్లో పనిచేస్తున్న పదకొండు వేల ఐదు వందల మందిని రెగ్యులర్ చేయండి ఎవరైతే స్టాఫ్నెన్స్ చదువుకున్నారో బీఎస్ఎస్ నర్సింగ్ ఎంఎస్ నర్సింగ్ జనరల్ ఎక్స్ అలాంటి క్వాలిఫైడ్ పీపుల్సే స్కిల్ డెవలప్మెంట్ చేసి వాళ్ళకే స్టాఫ్నెన్స్ పోస్టులు ఇవ్వాలని కోరుకుంటున్నామండి దక్షిణమే ఎంటే జీవో నెంబర్ వన్ వన్ ఫైవ్ ని రద్దు చేయకపోతే ఇప్పటివరకు కూడా పాక్షికంగా విధులు బహిష్కరణ చేసి నిరసన తెలియజేస్తున్నామండి ఇక ఇక్కడ నుంచి మొత్తం ఎమర్జెన్సీ సర్వీసులతో సహా బైక్అవుట్ చేసి రోడ్ల మీదకి వచ్చి తెలియజేసి ధర్నాలు కూడా చేసి ఎక్కడా కూడా దేనికి కూడా వెనకాల పోవాలని తెలియజేసుకుంటున్నామండి థ్యాంక్ యూ ఇప్పుడు ఈ పిల్లలకి అనేవాళ్ళు ఉండేవాడు కదా ఎంప్లాయీస్ వాళ్ళకి కూడా గవర్నమెంట్ ఏం చెప్తుందంటే ఏదైనా కేసు వస్తే స్కిల్ డెవలప్మెంట్ వాళ్ళ అవేర్నెస్ కోసం ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ ట్రైనింగ్ ఇవ్వండి ఇచ్చి వాళ్ళకి మళ్ళీ ఈ పోస్టింగ్లు ఇవి వెనక్కి పంపించండి ఏదైనా కేసు వస్తే వాళ్ళు టేక్ చేసేలా ఉండాలి డాక్టర్ ఇచ్చే వరకు లేదా స్టాఫ్లో ఇచ్చే వరకు అని కాకుండా వాళ్ళు కూడా వాళ్ళు ఓన్లీ డెలివరీస్ ఓన్లీ ఇమ్యునైజేషన్ వ్యాక్సినేషన్సే కాదు అన్ని కూరలు చేయగలిగేలా వాళ్ళకి స్కిల్ డెవలప్మెంట్ చేయనని చెప్పి ఇచ్చారండి ఇప్పుడు వాళ్ళకి సర్టిఫికెట్ ఇచ్చి కౌన్సిలింగ్ పెట్టి స్టాఫ్ నర్స్ పోస్ట్ ఇచ్చి వాళ్ళకి అందరికీనూ హెడ్నాన్స్ రెగ్యులర్ దాంట్లో కలిపేయమన్నారంట అంటే వాళ్ళ సర్వీస్ ఇందులో కలపమన్నారండి అంటే ముప్పై ఇరవై ఎనిమిది సంవత్సరాలనే హెడ్ నాన్స్ అవ్వలేదండి ఇరవై ఏళ్ళకి కూడా హెడ్లాన్స్ అవ్వని వాళ్ళు చాలామంది ఉన్నారు రెగ్యులర్ వాళ్ళు మరి వాళ్ళ పరిస్థితి ఏంటి వీళ్ళు వీళ్ళే వచ్చేస్తారు నేను పిల్లలందరూ పదిహేను సంవత్సరాల నుండి కష్టపడి చేస్తున్నారండి ఈ రోజు కంటే రేపైనా రెగ్యులర్ అవుతుంది మేము కష్టపడతాం అని అలా ఆశతో వాళ్ళు ఎదురు చూస్తూ కష్టపడి చేస్తున్నారండి అన్ని జిల్లాల్లో కూడాను కానీ వీళ్ళకి రెగ్యులేట్ చేయమనండి వాళ్ళకి మీ ఇష్టండి వీళ్ళకి రెగ్యులేట్ చేయమనండి ఇంకా చాలా హాస్పి ఇట్లో రెండు వందల యాభై పోస్టులు కట్టించేయాలండి వన్ ఇస్ టూ ట్వంటీ చేస్తున్నామండి ఒక పేజెంట్కి ఇరవై ఇరవై మంది ఉండాలి ఒక షాప్ నడి ఇరవై సో ఇరవై రెండు వందల యాభై మూడు పోస్టులు ఫిల్ చేయాల దాన్ని బట్టి అయితే ఇక సెంటర్స్ బట్టి అలా ఇవన్నీ రెగ్యులర్ చేసి పోస్టులు తీమ్మనండి కొద్ది పోస్టులు కాంటర్ప్రైజెస్ నెషనల్ కాంట్రప్రైజ్ ఇమ్మనండి ప్రాబ్లం లేదు ఇప్పుడు ఈ విషయంలో గవర్నమెంట్ వాళ్ళకి క్రియేట్ చేయాలండి వాళ్ళకి కౌన్సిలింగ్ పెట్టుకుంటే పోస్ట్ విన్నపోండి ఈ పిల్లలందరి తరఫున మా తరఫున వీళ్ళకి రెగ్యులర్ చేయండి కష్టపడ్డారండి కోవిడ్లో ఏమైనా మన వాళ్ళు ఎవరూ రాలేదని ముందుకి కోవిడ్లో ఈ త్రీ ఫార్టీ వాళ్ళు ఈ రెండు కాంట్రాక్ట్ బేస్ వాళ్ళే కష్టపడ్డారండి కాంట్రాక్ట్ బేస్ వాళ్ళే కష్టపడ్డారు చాలా కష్టపడ్డారండి పిల్లలు కిట్లు వేసుకొని వాళ్ళు ఆడకపోయినా వాళ్ళ ప్రాణాలకి చంటి పిల్లలండి అండి పిల్లల్ని వదిలి భర్తను వదిలి చిక్క సిక్క అత్తమామల్ని తల్లిదండ్రులను వదిలి వీళ్ళు హాస్పిటల్లోనే ఇరవై నాలుగు గంటలు ఉండిపోసారండి అది కూడా గవర్నమెంట్ వీళ్ళకి ఏమి ఆలోచించలేదండి అయ్యప్ప అలాంటి టైం అప్పుడు వాళ్ళు కష్టపడ్డారు మనం వాళ్ళకి రెగ్యులేట్ చేద్దాం వాళ్ళు ఇచ్చే సర్వీస్ న్యాయం అని చెప్పి గవర్నమెంట్ ఒక్కటి ఆలోచిస్తే పోవాలండి అది ఒక్కటి చేయమండి వాళ్ళకి రెగ్యులేట్ చేయమనండి వాళ్ళు పోషించుకుంటారో ఏం చేసుకుంటారో అది పక్కన పెడితే ఫస్ట్ వీళ్ళకి రెగ్యులర్ చేసి వాళ్ళకి ఫిల్సేయమండి వీళ్ళకి రెగ్యులర్ చేయమంటే వాళ్ళకి ఫిల్సేసి ఇమ్మనండి పెట్టండి పెట్టి ఆ న్యాయం వీళ్ళకి జరగాలండి ముందు మేడం చేస్తున్నారు అధికారులు స్పందించలేదు అంటారు స్పందించలేదంటే కూరగా గవర్నమెంట్ ఇచ్చిందండి వాళ్ళ వీళ్ళు వారం వారం వీళ్ళే వెళ్ళి గవర్నమెంట్ దగ్గర వాళ్ళంతా వెళ్ళిపోయి వీళ్ళకి ఎవరికి తెలియదండి పాపం ఎందుకు పేషెంట్కి మనం ట్రీట్మెంట్ ఇచ్చామా లేదా పేషెంట్కి మనం న్యాయం చేస్తావా లేదా ఇక్కడ అమ్మ డ్యూటీలు ఇలాంటి ఈ ఆలోచనతో వీళ్ళు ఉన్నారండి వాళ్ళు ఉద్యోగాలు చేయకుండా అక్కడ సెక్రటరేట్కి వెళ్ళి గవర్నమెంట్ దగ్గర మొత్తం వన్ ఇయర్ నుండి వాళ్ళు అక్కడే తిరుగుతున్నారండి తిరిగి వాళ్ళు సాధించుకొచ్చారు కొమ్మ వీళ్ళు గొడ్డులో కష్టపడి పేషెంట్ కోసం వాళ్ళు వీళ్ళు వెళ్తే వీళ్ళకి రెగ్యులర్ చేసే వరకు వాళ్ళకు కనీసం బ్రేక్ చేయండి వాళ్ళకి పోస్టింగ్ ఇవ్వకుంటా చెయ్యమనండి వీళ్ళకి రెగ్యులేట్ చేసి న్యాయం చేయమనండి వీళ్ళకి రెగ్యులేట్ చేసి న్యాయం చేయమనండి చాలు ఇప్పుడు మెయిన్ వాళ్ళ టార్గెట్ నాట్ ఓన్లీ కాంట్రాక్ట్ బేసెస్ అండి స్టాఫ్ నర్సెస్ అనే ప్రొఫెషన్ వాళ్ళ టార్గెట్ ఇక్కడ కాంట్రాక్ట రెగ్యులరా అన్నది కాదు నాకు ఇప్పుడు ముప్పై సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు మేము సీనియర్స్ ఉన్నాము ఈ లో జనరల్ నర్సింగ్ చేసేస్తే అంటే జిఎన్ఎం లుగా ప్రమోట్ చేసేస్తే హెడ్ నర్సెస్ లిస్ట్ లో మేము టాప్ లోకి వచ్చేస్తాము అనేది వాళ్ళ ప్లాన్ చేస్తున్నారండి అది ఎంత మాత్రం కరెక్ట్ రావు ఇప్పుడు ఆశా వర్కర్లు పనిచేస్తున్నారండి అందులో కూడా టెన్త్ క్లాస్ చదువుకున్న వాళ్ళు ఇంటర్మీడియట్ చదువుకున్న వాళ్ళు కూడా ఆ టైంకి కి ఏమి లేక ఆశా వర్కర్లకైనా జాయిన్ అయిన వాళ్ళు ఉన్నారు వాళ్ళు ఏఎన్ఎం ఏదైతే వర్క్ చేస్తుందో అంత స్టాటిస్టిక్స్ అన్ని కూడా వాళ్ళు అప్లోడ్ చేసి ఏఎన్ఎంకి ఇస్తే ఏఎన్ఎం గారు వచ్చి గవర్నమెంట్ సబ్మిట్ సబ్మిట్ చేస్తున్నారు ఇప్పుడు ఆశా వర్కర్లకి ఇలాగే ఇప్పుడు ఏఎన్ఎంస్కి పదహారు నెలలు ట్రైనింగ్ ఇచ్చి జనల్ నర్సింగ్ ఇచ్చేయమన్నారు కదా జిఎన్ఎం పోస్టింగ్ ఇమ్మన్నారు కదా మరి ఆశా వర్కర్లకి అంటే ఏఎన్ఎంస్ పదహారు నెలలు అయినప్పుడు జనరల్ నర్సింగ్ చేయడానికి ఆశా వర్కర్లకు ఎనిమిది నెలలు ఇస్తే ఏఎన్ఎం ప్రమోషన్ ఇచ్చేయచ్చు కదా

ఎవరో ఒక మాట రెండు వాసిది ఎవరో మెయిన్ ఇంపార్టెంట్ యూవో నెంబర్ యువ నెంబర్ రెండు కూడా ఒక